Hello friends, welcome back to our channel. ఎట్టకేలకు కెనడా నుంచి జీ సెవెన్ సమ్మిట్కు భారత్కు ఆహ్వానం దొరికింది. ఖలిస్తానీ ఉగ్రవాది అయిన నిజర్ హత్య తర్వాత భారత్ కెనడా దౌత్య సంబంధాలు దెబ్బతిన్న విషయం తెలిసిందే. ఇప్పుడు భారత ప్రధానిని ఆహ్వానించడంతో ప్రధానమంత్రి మార్క్ కార్నీపై వచ్చిన విమర్శనాలను ఆయన తోసిపుచ్చారు. జీ సెవెన్ సమ్మిట్కు సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. జీ సెవెన్ సమ్మిట్లో ఎనర్జీ సెక్యూరిటీ, డిజిటల్ ఫ్యూచర్, ప్రపంచ అభివృద్ధిపై చర్చలు ఉంటాయి. ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగిన భారత్ లేకుండా ఆ సమావేశం ఎలా నిర్వహిస్తామని కెనడా ప్రధాని మార్క్ కార్నీ అన్నారు. ఖలిస్తానీ ఉగ్రవాది అయిన నిజర్ హత్య తర్వాత భారత్ కెనడా దౌత్య సంబంధాలు దెబ్బతిన్న విషయం తెలిసిందే. అయితే భారత ప్రధానిని ఆహ్వానించడంతో పీఎం మార్క్పై కూడా తీవ్ర విమర్శలు వచ్చాయి. ఆయన వాటిని తోసిపుచ్చారు. స్వయంగా మోదీకి ఫోన్ చేసి జీ సెవెన్ సమ్మిట్కు హాజరు కావాలని కోరినట్టు సమాచారం. అయితే కొత్తగా కెనడాకు ప్రధానమంత్రిగా ఎన్నికైన మార్క్ను భారత ప్రధాని నరేంద్ర అదేవిధంగా కెననాస్కిస్లో జరగనున్న జీ సెవెన్ సమ్మిట్ శిఖరాగ్ర సదస్సుకు ఆహ్వానించినందుకు మోదీ కృతజ్ఞతలు కూడా తెలిపారు. ఈ ఏడాది జీ సెవెన్ సమ్మిట్ జూన్ పదిహేను నుంచి పదిహేడు మధ్యలో జరగనుంది. కెనడాలో కెననాస్కీలో యాభై ఒకటవ జీ సెవెన్ సమ్మిట్ నిర్వహించనున్నారు. ఈ సదస్సుకు ప్రధానంగా America, Britain, France, Germany, Italy, Japan, Canada, European Union, Australia, Mexico, Brazil, Argentina వంటి దేశాలతో పాటు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కూడా పాల్గొనున్నారు. అభివృద్ధి, శాంతి, సుస్థిరత కోసం ఐక్యంగా పనిచేయాలని సంకల్పించారు. ఈ జీ సెవెన్ సమ్మిట్ కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీ ఆధ్వర్యంలో ఆల్బెర్టాలోని కెననాస్కీ రిసార్ట్లో నిర్వహించనున్నారు. అయితే కెనడాలో రెండోసారి ఈ జీ సెవెన్ సమ్మిట్ నిర్వహిస్తున్నారు. మొదటిసారి రెండు వేల రెండులో నిర్వహించారు. భారత్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింత పెరిగే అవకాశం కూడా ఉంది. ఇప్పటికే దీర్ఘకాలిక సాంస్కృతిక, ఆర్థిక సంబంధాలు ఉన్నాయి. అంతేకాదు, సదస్సు ఇద్దరు నాయకుల సమావేశం ప్రాంతీయ సమస్యలు తీర్చేందుకు కూడా దోహదపడుతుంది. యూరోపియన్ యూనియన్, ఈయూ, ప్రపంచ బ్యాంక్, ఐక్యరాజ్య సమితులు కూడా ఉంటాయి. అయితే గత ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఖలిస్తానీ ఉగ్రవాది నిజర్ హత్య కేసులో భారత ఏజెంట్ల ప్రమేయం కూడా ఉందని ఆయన ఆరోపించారు. అప్పటి నుంచి భారత్ కెనడా మధ్య సంబంధాలు క్షీణిస్తూ వస్తున్నాయి. అయితే భారత్ మాత్రం పూర్తి నిరాధారమని తోసిపుచ్చింది. ఈ నేపథ్యంలోనే దర్యాప్తు కూడా చేయాలని కోరింది. కానీ ఇప్పటివరకు దర్యాప్తుకు సంబంధించి ఎటువంటి విషయాలు బయటకు రాలేదు. అయితే జస్టిన్ ట్రూడో ఉన్న సమయంలో కెనడా భారత్కు పూర్తి స్థాయిలోనే చెడింది. అయితే కొత్తగా ఎన్నికైన మార్క్ కార్నీ మాత్రం భారత్తో సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి ఆసక్తి చూపారు. అది ఇంకా పూర్తి కార్యరూపం దాల్చలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.